Hi friends, welcome back to Colours of Rainbow cooking and craft. నేను మీ అర్చన. అందరికీ నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే నోరూరించే నాటు రాతి ఉసిరి నిలవ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇది ఒకసారి పెట్టామంటే సంవత్సరం అంతా కూడా మనకి నిలవ ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రాతి ఉసిరిని ఒక అరకిలో వరకు తీసుకుని వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కుని ఒక బట్ట పైన ఫ్యాన్ కింద ఆరబెట్టుకుని పైన ఏమీ డస్ట్ లేకుండా ఒక రెండు మూడు సార్లు తడి కూడా ఏమి లేకుండా గట్టిగా తుడుచుకుని ఒక అరగంట వరకు ఆరబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, ఫుల్గా వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని యాడ్ చేసుకుని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవి ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆవుపిండి మెంతిపిండిని వేరొక బౌల్లోకి తీసుకుని ఉంచుకుని ఇప్పుడు ఒక అరవై గ్రాముల వరకు చింతపండుని యాడ్ చేసుకుని ఇవి బాగా మసిలే నీళ్ళని అవి మునిగేంత వరకు ఒక పావు కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసి నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక మూడు వందల యాభై గ్రాముల వరకు పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ వేసుకుని ఈ ఉసిరికాయలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల అంతా కూడా ఈవెన్గా ఫ్రై అయ్యి బాగా మనకి చక్కగా ఉసిరికాయ అనేది ఏగుతుంది. చాలామంది ఈ ఉసిరికాయల్ని వేయించకుండా ఘాట్లు పెట్టి డైరెక్ట్గా కారం ఉప్పు అన్నీ వేసేసి కలిపేస్తారండి. అది కూడా ఒక రకమైన టేస్ట్, అది బాగుంటుంది. ఇవి ఫ్రై అయినాయో లేవో తెలుసుకోవాలంటే ఒక స్పూన్ కానీ చాక్ కానీ పెట్టి ఒకసారి ఆ ఉసిరికాయ మీద మనం నొక్కి చూస్తే మనకి ఈజీగా దిగితే మనకి ఫ్రై అయినట్టే. ఈ టైంలో నూనె ఏమీ రాకుండా వీటిని తీసి ఒక గిన్నెలో వేసుకుని ఉంచుకోవాలి. అలాగే మిగిలి ఉన్న ఉసిరికాయలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలు ప్రత్యేకంగా నేను పట్టడానికి కారణం మా చెట్టు ఫైవ్ ఇయర్స్ నుంచి కాయకుండా ఈ టైంలో కాసిందండి. ఆ కాయలతో చేసినవే. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక యాభై గ్రాముల వరకు పప్పు నూనె వేసుకుని దానిలో జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకుని పైన కాస్త కరివేపాకు, ఒక పది వరకు వెల్లుల్లిని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫైనల్గా ఎండుమిర్చిని కూడా ఒక నాలుగైదు వాటిని తుంపుకుని వీటిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల చింతపండులో ఏమన్నా తడి అలా ఏమన్నా ఉన్నా కూడా ఈ నూనె పీల్చుకుని ఉసిరికాయ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండటానికి హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వన్ టీ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకుని కాసేపు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి తీసి ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక యాభై గ్రాముల వరకు కల్లుప్పుని బాగా పౌడర్గా చేసుకుని ఆ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అలానే అరవై నుంచి డెబ్బై గ్రాముల వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ కారం నాకు పెద్దగా కారం కూడా ఎంత అనిపించదండి. ఇది సమానంగా ఉంటుంది కాబట్టి నేను డెబ్బై వరకు వేసుకున్నాను. లెక్కగా అయితే మనకి అరవై గ్రాములు సరిపోతుంది. అలాగే మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మెంతి పొడి, ఆవపిండిని కూడా వేసుకుని ఒక అరవై గ్రాముల వరకు వెల్లుల్లిని కూడా చితక కొట్టుకుని వాటిని కూడా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న రాతి ఉసిరిలను కూడా వేసుకుని ఇవన్నిటిని కూడా కారంలో కలిసే విధంగా మొత్తం కలుపుతూ తిప్పాలి. అలా తిప్పిన తర్వాత ఇవి కాసేపు ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఈ పచ్చడిని స్టోర్ చేసుకోవాలి. దీనికి మనం గాజు సీసా కానీ జాడీ కానీ యూస్ చేసుకోవడం వల్ల పచ్చడి బాగా నిల్వ ఉంటుంది. అలానే గాలి కూడా వెళ్లకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే రాతి ఉసిరి నిలవ పచ్చడి రెడీ అయినట్టే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం ఉసిరికాయ పచ్చడిని వేడి వేడి అన్నంలో అలా మనం కలిపిన తర్వాత అందరికీ అలా ముద్దలు పెట్టి తింటూ ఉంటుంటే ఆ టేస్ట్ ఆ రోజు మాత్రం చాలా అల్టిమేట్గా ఉంటుంది కదండి. ఏమైనా మనకి తక్కువై ఉంటే కనుక సాల్ట్ థర్డ్ డే తీసుకుని మరొకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం మరి.